అపోస్తలులకార్యములు
అపోస్తలులకార్యములు
18వ అధ్యాయము
18వ అధ్యాయము 8వ వచనం నుండి 19వ అధ్యాయము 1వ వచనం వరకు.
8వ వచనం నుండి 19వ అధ్యాయము 1వ వచనం వరకు. ఆ సమాజ మందిరపు అధికారి అయిన
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు
క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా
తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను.
ప్రభువునందు విశ్వాసముంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని
మరియు బాప్తిస్మము కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి
విశ్వసించి బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక
రాత్రివేళ దర్శనమందు ప్రభువు నీవు భయపడక మాట్లాడుము,
మాటలాడుము, మౌనముగా ఉండకుము,
మౌనముగా ఉండకుము,
నేను నీకు తోడై ఉన్నాను,
నేను నీకు తోడై ఉన్నాను,
నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు.
నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు.
ఈ పట్టణములో నాకు
ఈ పట్టణములో నాకు
బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, అతడు వారి మధ్య
బహుజనమున్నదని పౌలుతో చెప్పగా, అతడు వారి మధ్య
దేవుని వాక్యము బోధించుచు
దేవుని వాక్యము బోధించుచు
ఒక సంవత్సరము మీద
ఒక సంవత్సరము మీద
6 నెలలు
6 నెలలు
అక్కడ నివసించెను.
అక్కడ నివసించెను.
గల్లియోను అకయకు
గల్లియోను అకయకు
అధిపతిగా ఉన్నప్పుడు
అధిపతిగా ఉన్నప్పుడు
యూదులు ఏకీభవించి
యూదులు ఏకీభవించి
పౌలు మీదికి లేచి
పౌలు మీదకి లేచి
న్యాయపీఠము ఎదుటకు
న్యాయపీఠము ఎదుటకు అతన్ని తీసుకుని వచ్చి,
అతని తీసుకుని వచ్చి, వీడు ధర్మశాస్త్రమునకు
వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా
వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుటకు
దేవుని ఆరాధించుటకు
జనులను ప్రేరేపించుచున్నాడని
జనులను ప్రేరేపించున్నాడని చెప్పిరి.
చెప్పిరి. పౌలు నోరు తెరిచి
పౌలు నోరు తెరిచి మాట్లాడబోగా గల్లియోను, యూదులారా, ఇది ఒక
మాట్లాడబోగా గల్లియోను, యూదులారా, ఇది ఒక అన్యాయము గాని చెడ్డ నేరము గాని అయిన యెడల నేను మీ మాట
అన్యాయము గాని చెడ్డ నేరము గాని యెడల నేను మా మీద
సహనముగా వినుట న్యాయమే.
సహనముగా వినుట న్యాయమే.
ఇది ఏదో ఒక ఉపదేశమును
ఇది ఏదో ఒక ఉపదేశమును పేర్లను
పేర్లను మీ ధర్మశాస్త్రమును గూర్చిన
మీ ధర్మశాస్త్రము గూర్చిన వాదమైతే
వాదమైతే మీరే దానిని చూచుకునుడి, మీరే దాన్ని చూచుకునుడి.
మీరు దాన్ని చూసుకోండి.
ఇలాంటి సంగతులను గూర్చి
ఇలాంటి సంగతులను గూర్చి విమర్శ చేయుటకు
విమర్శ చేయుటకు నాకు మనస్సు లేదని
నాకు మనస్సు లేదని
యూదులతో చెప్పి
యూదులతో చెప్పి
వారిని న్యాయపీఠము ఎదుట నుండి
తరిమివేశాను. వారి న్యాయపీఠం నుండి తోలివేసెను.
తోలివేసెను. అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన
అప్పుడు అందరూ సమాజ మందిరపు అధికారి అయిన
సొస్తెనేసును పట్టుకుని
సొస్తెనేసును పట్టుకుని న్యాయపీఠము ఎదుట
న్యాయపీఠము ఎదుట కొట్టసాగిరి.
కొట్టసాగిరి.
అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గూర్చియో
అయితే గల్లియోను వీటిలో ఏ సంగతిని గురించి
లక్ష్య పెట్టలేదు.
లక్ష్య పెట్టలేదు.
పౌలు ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తరువాత
పౌలు ఇంకను బహుదినములు అక్కడ ఉండిన తర్వాత సహోదరుల యొద్ద
సహోదరుల యొద్ద సెలవు పుచ్చుకుని తనకు మ్రొక్కుబడి ఉన్నందున
సెలవు పుచ్చుకుని తనకు మొక్కుబడి ఉన్నందున కెంక్రేయలో తల వెంట్రుకలను కత్తిరించుకొని
కెంక్రేయలో తల వెంట్రుకలు కత్తిరించుకుని ఓడ ఎక్కి సిరియకు బయలుదేరెను.
ఓడ ఎక్కి సిరియకు బయలుదేరెను.
ప్రిస్కిల్లా, అకులా అనువారు
ప్రిస్కిల్లా, అకులా అనువారు అతనితో కూడా వెళ్ళిరి.
అతనితో కూడా వెళ్ళిరి. వారు ఎఫెసునకు వచ్చినప్పుడు
వారు ఎఫెసునకు వచ్చినప్పుడు
అతడు వారిని అక్కడ విడిచిపెట్టి
అతడు వారిని అక్కడ విడిచిపెట్టి
తాను మాత్రము
తాను మాత్రము
సమాజ మందిరంలో ప్రవేశించి
సమాజ మందిరములో ప్రవేశించి
యూదులతో తర్కించుచుండెను.
యూదులతో తర్కించుచుండెను.
వారింకను కొంతకాలం ఉండుమని
వారు ఇంకను కొంతకాలం ఉండమని
అతను వేడుకొనగా
అతని వేడుకొనగా అతడు ఒప్పక
అతడు ఒప్పక దేవుని చిత్తమైతే
దేవుని చిత్తమైతే
వస్తాను, మళ్ళీ వెళ్ళిపోతాను,
మీ యొద్దకు తిరిగి వత్తునని చెప్పి
మీ వద్దకు తిరిగి వస్తునని
వారి యొద్ద సెలవు పుచ్చుకొని
వారి వద్దకు సెలవు పుచ్చుకుని వాడి
ఓడ ఎక్కి ఎఫెసు నుండి బయలుదేరెను.
ఎఫెసు నుండి బయలుదేరెను.
తరువాత
తరువాత
కైసరయ రేవును దిగి
కైసరయ రేవును దిగి
యెరూషలేమునకు వెళ్ళి
యెరూషలేమునకు వెళ్ళి
సంఘపు వారిని కుశలమడిగి
సంఘపు వారిని కుశలమడిగి అంతియొకయకు వచ్చెను.
అంతియొకయకు వచ్చెను. అక్కడ కొంతకాలం ఉండిన తర్వాత
అతను కొంతకాలం ఉండిన తరువాత బయలుదేరి
బయలుదేరి వరుసగా
వరుసగా
గలతీయ ప్రాంతమందును
గలతీయ ప్రాంతమందును ఫ్రుగియా యందును సంచరించుచు
ఫ్రుగియా యందును సంచరించుచు శిష్యులనందరినీ స్థిరపరిచెను.
శిష్యులనందరినీ స్థిరపరచెను.
అలెగ్జాంద్రియా వాడైన
అలెగ్జాండ్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను.
అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతడు విద్వాంసుడును
అతడు విద్వాంసుడును
లేఖనముల యందు
లేఖనములందు
ప్రవీణుడనై ఉండెను.
ఉండెను.
ప్రవీణుడనై ఉండెను.
ప్రవీణుడనై ఉండెను.
ప్రవీణుడు
ప్రవీణుడు
అయి ఉండెను.
ఉండెను.
అతడు ప్రభు మార్గము విషయమై
అతడు ప్రభు మార్గము విషయమై ఉపదేశము పొంది
ఉపదేశము పొంది తన ఆత్మయందు తీవ్రపడి
ఆత్మయందు తీవ్రపడి
యోహాను బాప్తిస్మము మాత్రమే
బాప్తిస్మము మాత్రమే తీసుకునేవాడైనను
తెలుసుకునేవాడైనను యేసును గూర్చిన సంగతులు
యేసును గూర్చిన సంగతులు
వివరముగా చెప్పి
వివరముగా చెప్పి బోధించుచు
బోధించుచు సమాజ మందిరములో
సమాజ మందిరములో ధైర్యముగా
ధైర్యముగా మాటలాడనారంభించెను.
మాటలాడనారంభించెను.
ప్రిస్కిల్లా
ప్రిస్కిల్ల అకులయు
అకులయు విని అతని చేర్చుకుని
తన చేసుకుని
దేవుని మార్గము
దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరిచి.
మరి పూర్తిగా అతనికి విశదపరచరి. తరువాత అతడు
తరువాత అతడు
అకయకు పోదలిచినప్పుడు
అకయకు పోదలిచినప్పుడు
అతనిని చేర్చుకునవలెనని
అతనిని చేర్చుకొనవలెనని
సహోదరులు
సహోదరులు
ప్రోత్సాహపరచుచు
ప్రోత్సాహపరచుచు
అక్కడి శిష్యులకు వ్రాసిరి.
అక్కడి శిష్యులకు రాసిరి.
అతడక్కడికి వచ్చి
అక్కడికి వచ్చి
కృపచేత విశ్వసించిన వారికి
కృపచేత విశ్వసించిన వారికి
చాలా సహాయము చేసెను.
చాలా సహాయం చేసెను.
యేసే క్రీస్తు అని
యేసుక్రీస్తు అని లేఖనము ద్వారా అతడు
లేఖనముల ద్వారా అతడు దృష్టాంతపరచి యూదుల వాదమును
దృష్టాంతపరిచి యూదుల వాదమును
బహిరంగముగాను
బహిరంగముగాను
గట్టిగాను ఖండించుచూ వచ్చెను.
గట్టిగాను ఖండించుచు వచ్చెను.
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు వచనము.
19వ అధ్యాయము. 19వ అధ్యాయము.
19వ అధ్యాయము.
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు
అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగినదేమనగా,
జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో
పై ప్రదేశములలో సంచరించి
సంచరించి ఎఫెసునకు వచ్చి
ఎఫెసునకు వచ్చి
కొందరు శిష్యులను చూచి,
కొందరు శిష్యులను చూచి,
మీరు విశ్వసించినప్పుడు
మీరు విశ్వసించినప్పుడు
పరిశుద్ధాత్మను పొందితిరా
పరిశుద్ధాత్మను పొందితిరా అని వారిని అడగగా, వారు
అని వారిని అడుగగా, వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే
పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే
మేము వినలేదని చెప్పిరి.
మేము వినలేదని చెప్పిరి.
Acts chapter 18, 8 to chapter 19, 1.
Acts chapter 18, 8 to chapter 19, 1.
Crispus, the ruler of the synagogue,
Crispus, the ruler of the synagogue, believed in the Lord together
believed in the Lord together with his entire household.
with his entire household.
And many of the Corinthians,
And many of the Corinthians, hearing Paul, believed and were baptized.
hearing Paul, believed and were baptized. And the Lord said to Paul one night in a vision, "Do not be afraid, but go on
And the Lord said to Paul one night in a vision, do not be afraid, but go on speaking
speaking and do not be silent,
and do not be silent,
for I am with you,
for I am with you,
and no one will attack you
and no one will attack you to harm you.
to harm you. For I have many
For I have many in this city
in this city who are my people."
who are my people.
And he stayed a year
I will serve here and 6 months,
and 6 months, teaching the word of God
teaching the word of God
among them. But when Gallio was proconsul
among them. But when Gallio was proconsul
of Achaia,
of Achaia, the Jews made a
the Jews made a united attack
united attack on Paul
on Paul and brought him
and brought him
before the
before the tribunal, saying, this man is persuading people to worship God contrary to the law.
tribunal, saying, "This man is persuading people to worship God contrary to the law." But when Paul was
But when Paul was
about to open his mouth,
about to open his mouth,
Gallio said to the Jews,
Gallio said to the Jews, if it were a matter of wrongdoing or vicious crime,
"If it were a matter of wrongdoing or vicious crime, O Jews, I would have reason
O Jews, I would have reason
to accept your complaint.
to accept your complaint.
But since it is a matter of questions
But since it is a matter of question about words and name and your own law,
about words and names and your own law, see to it yourselves.
see to it yourself.
I refuse to be a judge of these things."
I refuse to be a judge of these things.
And he drove them
And he drove them
from the tribunal.
from the Tribunal.
And they all seized
And they all seized
Sosthenes, the ruler of the synagogue,
Sosthenes, the ruler of the synagogue, and beat him
and beat him in front of the tribunal.
in front of the tribunal.
But Gallio paid no attention
But Gallio paid no attention to any of these.
to any of this. After this, Paul stayed many days longer
Did this, Paul stayed many days longer and then
and then took leave of the brothers
took leave of the brothers and set sail for Syria, and with him Priscilla and Aquila.
and set sail for Syria, and with him Priscilla and Aquila. At
At
Cenchrea
Cenchrea,
he had cut his hair,
he had cut his hair,
for he was under a vow.
for he was under a vow.
And they came to Ephesus,
And they came to Ephesus, and he left them there.
and he left them there. But he himself
But he himself went into the synagogue
went into the synagogue and reasoned with the Jews.
and reasoned with the Jews.
When they asked him
When they asked him
to stay for a longer period,
to stay for a longer period, he declined.
he declined. But on taking leave of them,
But on taking leave of them, he said,
he said, I will return to you
I will return to you if God wills.
if God wills. And he set sail from
And he set sail from Ephesus.
Ephesus. When he had landed at Caesarea, he went up and greeted the church,
When he had landed at Caesarea, he went up and greeted the church, and then
and then went down to Antioch.
went down to Antioch.
After spending some time there,
After spending some time there, he departed and went from
he departed and went from one place to the next
one place to the next through the region of Galatia and Phrygia, strengthening all the disciples.
through the region of Galatia and Phrygia, strengthening all the disciples. Now a Jew named
Now a Jew named Apollos, a native of Alexandria, came to Ephesus.
Apollos, a native of Alexandria, came to Ephesus. He was an
He was an
eloquent
eloquent man, competent in the scripture.
man, competent in the scriptures. He had been instructed
He had been instructed in the way of the Lord, and being
in the way of the Lord, and being fervent in spirit,
fervent in spirit, he spoke and taught
he spoke and taught accurately
accurately the things
the things concerning Jesus,
concerning Jesus, though he knew only
though he knew only the baptism of John.
the baptism of John.
He began to speak
He began to speak
boldly in the synagogue.
boldly in the synagogue.
But when Priscilla and Aquila heard him, they took him and explained to him
But when Priscilla and Aquila heard him, they took him and explained to him
the way of God more accurately.
the way of God more accurately.
And when he
And when he
wished to cross to Achaia, the brothers encouraged him and wrote to the disciples
wished to cross to Achaia, the brothers encouraged him and wrote to the disciples to welcome him.
to welcome him. When he arrived,
When he arrived, he greatly helped those who through grace had believed.
he greatly helped those who through grace had believed, for he powerfully
He
refuted the Jews in public,
refuted the Jews in public,
showing by the scriptures
showing by the scripture
that the Christ was Jesus.
the Christ for Jesus.
Acts chapter 19.
Acts 19 chapter 19.
And it happened that while Apollos was at Corinth, Paul passed through
And it happened that while Apollos was at Corinth, Paul passed through
the inland country and came to Ephesus.
the inland country and came to Ephesus.
There he found
There he found some disciples, and he said to them,
some disciples, and he said to them, Did you receive the Holy Spirit
Did you receive the Holy Spirit when you believed?
when you believed? And they said, No, we have not even heard
And they said, No, we have not even heard
that there is a Holy Spirit.
that there is a Holy Spirit.